గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పురాతన దేవాలయం శివాలయానికి సంబంధించిన స్థలం సర్వే నెంబర్ 338 లోగల 5 ఎకరాల భూమిని కొంతమంది భూ బకాసురులు కాజేయాలని చూస్తున్నారని వినికిడి. అది ఒకవేళ నిజమైతే ఆ దేవాలయ భూమి కోసం బిజెపి పార్టీ ఎంత దూరమైనా వెళ్లడానికి, పోరాటానికి సిద్ధంగా ఉంటుందని బిజెపి నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
టౌన్లో ఉన్న ఏదైతే RDO office, IOC complex ఉందో, దాంతో కలుపుకొని పక్కన ఇంకొక 4 ఎకరాలు కలుపుకొని మొత్తం 8 ఎకరాల 2 గుంటలు ఇది. దీంట్లో అప్పట్లో విఠలయ్య అనే ఒక పెద్ద మనిషి, అప్పటి పట్టదారు విఠలయ్య గారు 54-55లో ఇక్కడ గజ్వేల్లో ఉన్న శివాలయం కొరకు, ఆ శివాలయం పోషణకు, పూజారుల పోషణకు, తర్వాత గుడి నడపడానికి, దాని మెయింటెనెన్స్ కోసము అప్పట్లో దానం ఇవ్వడం జరిగింది. రికార్డు మన దగ్గర ఉన్న రికార్డు కాగితాలు నేను మీకు అందరికీ, పత్రికా మిత్రులందరికీ షేర్ చేస్తా. 54-55 కాసరా మన తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ రికార్డులన్నీ కూడా 54-55 బేస్ చేసుకొని దాని ఓనర్ ఎవరైనా డిసైడ్ అయితే దాని తర్వాత అది లింక్ డాక్యుమెంట్ బేస్ మనకు. ఈ విధంగా 54-55 కాసరా బేస్ చేసుకుని 338 సర్వే నంబర్ గజ్వేల్ పట్టణానికి సంబంధించి ఈ శివాలయాని కోసం దానం చేసినట్టుగా రికార్డు ఉంది. విఠలయ్య గారు అప్పుడు 8 ఎకరాలు 2 గుంటలు ఇచ్చారు. జంగం అంబయ్య అని అయితే జంగం వాళ్ళు అప్పుడు శివాలయానికి పూజలు చేసే జంగం కుటుంబానికి పోషణ కోసం ఇచ్చింది. కానీ ఇది వాళ్ళు సొంతం కోసం పట్టదారులుగా దీన్ని అనుభవించడానికి ఏలే, గుడి కోసం. ఇది పహాని రికార్డులలో, రెవెన్యూ రికార్డులలో క్రిస్టల్ క్లియర్గా రాసి ఉన్నది. ఇది అప్పటి మొదటి రికార్డు. అయితే ఎప్పుడైతే గుడి కోసం ఏదైతే భూమి దానం చేయబడుతుందో దాన్ని ఇమ్మీడియట్గా ఆ టెంపుల్కి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఎండోమెంట్ భూములు అవుతాయి. ఎండోమెంట్ శాఖ వారు అప్పుడే దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. రెవెన్యూ శాఖ వారు కూడా దీన్ని, ఇది భూమి కోసం, ఈ గుడి కోసం ఇవ్వబడిన భూమి, దానం ఇచ్చిన భూమి, ఎండోమెంట్ శాఖకు ఇది గవర్నమెంట్ భూమి, తర్వాత ఎండోమెంట్ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది అనేది రికార్డు ఎంట్రీ ఉన్నది మనకు. 84-85 సంవత్సరం వరకు, అంటే 54-55 నుంచి 84-85 వరకు రికార్డు ఇది ఎండోమెంట్ భూమి అని ఉన్నది. ఇది 8 ఎకరాలు 2 గుంటలు అయినా ఇందులో కొంత గఫ్లా జరిగి కొంత 2.5-3 ఎకరాల వరకు కూడా ఈ ఐఓసీ కాంప్లెక్స్ కోసమే అప్పట్లో ఉన్న ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం తారుమారు చేసి, కొంత రికార్డులు తారుమారు చేసి, ఈ ల్యాండ్ అక్వైర్ చేసి అక్కడ ఐఓసీ కాంప్లెక్స్ కట్టినట్టు తెలిసింది. కానీ ఇక్కడ ఇప్పుడు 2015 నుంచి ఒక వివాదం నడుస్తుంది. 2015లో ఇక్కడ కొంతమంది భూ కబ్జాదారులు, అప్పట్లో పవర్లో ఉన్న నాయకులు, మున్సిపాలిటీలో పవర్లో ఉన్న నాయకులు, రాజకీయ నాయకులు, ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అందరూ కలిసి కూడా దీన్ని, ఈ ల్యాండ్ కొట్టేయాలని, దీన్ని ప్లాటింగ్ చేసి అమ్ముదామని ప్రయత్నం చేసినప్పుడు ఎండోమెంట్ వారి దృష్టికి వచ్చి 2015లో ఎండోమెంట్ అప్పటి అసిస్టెంట్ కమిషనర్ ఒక ఉత్తరం రాసిన, ఎంఆర్ఓకి ఏమని రాసిండంటే, 54-55 రికార్డు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఉన్న రికార్డుల ప్రకారం ఇది ఎండోమెంట్ భూమి కాబట్టి దీన్ని అన్యాక్రాంతం కానీయకూడదు అని చెప్పి ఎంఆర్ఓకి లెటర్ రాసిన కాపీ మన దగ్గర ఉన్నది. నేను మీకు అది చూపిస్తా. ఇగో ఇది కాపీ.
ఇందులో కమిషనర్ గారు క్లియర్ గా మెన్షన్ చేశారు. ఏమని మెన్షన్ చేశారంటే, 8 ఎకరాల 2 గుంటలు, సర్వే నెంబర్ 338 గజ్వేల్కి సంబంధించి ఇది ఎండోమెంట్ ల్యాండ్, శివాలయము గజ్వేల్, protection of landed property request అనేది ఒక లెటర్ రాసింది. దీని తర్వాత వీళ్ళు ఎవరైతే కోర్టుకు పోయినరో, దీన్ని అమ్ముదాం అనుకున్న వాళ్ళు లేదా సొంతదారులు అనుకున్న లేదా ఇలా కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫాల్స్ క్లెయిమ్ చేసి దొంగ రికార్డులు క్రియేట్ చేసి ధరణిలో వాళ్ళ పేరున రికార్డు వేయించి ఎక్కించుకొని 4 ఎకరాలు, ఎందుకంటే 2 ఎకరాల గురించి 4 ఎకరాల గురించి మాట్లాడుతున్నాం అంటే, ఇక్కడ గజ్వేల్ టౌన్ పెరిగింది. పెరిగింది. గత 10-12 ఏళ్లలో జరిగిన అభివృద్ధి నేపథ్యంలో ఈ భూమి విలువ పెరిగింది. దీన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరూ కొట్టేద్దాం అనుకున్నారు. దాన్ని అప్పటి ఎండోమెంట్ కమిషనర్ గారు, తర్వాత స్థానికులందరూ కూడా ఇక్కడ ఉద్యమం చేసి దాన్ని ఆపి అన్యాక్రాంతం కాకుండా చేసిర్రు. అయితే ఇవాళ మనం రికార్డులు చూస్తున్నాం, లేటెస్ట్ రికార్డులు. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ధరణి పేరుతో చేసిన అక్రమాలకు, అన్యాయాలకు పరాకాష్ఠగా వాళ్ళు గవర్నమెంట్ కు ఈ 8 ఎకరాల్లోంచి ఏవైతే సొంతదారులని ఏదైతే రికార్డు క్రియేట్ చేసుకున్నారో ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఇది వాస్తవంగా కుటుంబానికి సంబంధించింది కాదు, గుడికి సంబంధించిన రికార్డు పక్కకు పెట్టేసి, వాళ్ళు అప్పుడున్న కలెక్టరు, అప్పుడున్న ఆర్డీఓ, అప్పుడున్న పదవిలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ, కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళందరూ కుమ్మక్కై చేసిన రాజకీయం మూలంగా 4 ఎకరాల్లో వీళ్ళు పట్టదారులుగా వీళ్ళ రికార్డు ఎక్కింది. అది తప్పు. దాని లింకు, దాని ప్రొసీజర్ తప్పు. దీన్ని వెంటనే రద్దు చేయాలనేది ఇప్పుడు ఇక్కడ గజ్వేల్ టౌన్ కు సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, హిందూ ధర్మరక్షణ, హిందూ పరిరక్షణ సమితికి సంబంధించి, విశ్వ హిందూ పరిషత్ సంబంధించి ఇక్కడ ఉన్న హైందవ సోదరులు అందరం కలిసి మేము ఈ కేసు ఏదైతే పెండింగ్ హైకోర్టులో పెండింగ్ ఉన్నదో ఈ కేసులో ఇంప్లీడ్ కాబోతున్నాం. ఈ 4 ఎకరాలకు సంబంధించి ఏదైతే భూమి శివాలయానికి సంబంధించిందో అది శివాలయంతో ఉండాలి. ఎండోమెంట్ శాఖ కూడా మేము ఉత్తరం రాయబోతున్నాము. తర్వాత ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ప్రజల సమక్షంగా ఇక్కడ ఈ భూమిని కాపాడుకోవడానికి, శివాలయము భూమిని కాపాడుకోవడానికి మేమందరం ఉద్యమం చేస్తాం. ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ మధ్య కాలంలో హైకోర్టులో కుమ్మక్కు రాజకీయం చేసి ఏదైతే వీళ్ళు దాన్ని తొందరగా హైకోర్టు రిట్ను కొట్టేయించుకొని ఆ తర్వాత దీన్ని భూమిని కొట్టేద్దామని చూస్తున్న ఎవరైతే ఈ పిటిషనర్స్ గాని, తర్వాత వీళ్ళకి సంబంధించిన ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులే గాని, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. ఇక్కడ అధికారం చెలాయిస్తున్న కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ పాత నాయకులు, కాంగ్రెస్ లోకి వచ్చిన నాయకులు, తర్వాత ఇంతకు ముందున్న అధికారులు, ఇప్పుడున్న అధికారులు అందరూ కూడా కుమ్మక్కై ఇది కోట్ల రూపాయల ఆస్తి కాబట్టి దీన్ని కొట్టేద్దామని చూస్తున్న దాన్ని అడ్డుకోవడానికి హిందూ ధర్మరక్షణ పేరుతోటి మేమందరం కూడా ఈ కోర్టులో ఇంప్లీడ్ కాబోతున్నాం. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా దీన్ని కంటికి రెప్పలా ప్రతి నిమిషం 24/7 ఈ భూమిని కాపాడుకోవడానికి దీని చుట్టూ పహరా కాస్తూనే ఉంటారు.
ఏ ఒక్కరు ఇక్కడ వచ్చి అడుగుపెట్టి ఈ భూమిని కొట్టేయాలని చూసినా గానీ ఖబర్దార్ అని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ భూమి జోలికి రావద్దు. కోర్టులో కూడా ఏదైతే మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చిండ్రో అందులో ఇది మీరు సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ఉంది, వాస్తవాలు దాచిపెట్టారు. కాబట్టి ఈ పిటిషనర్ల పైన కూడా మేము క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడము, దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాం. కాబట్టి ఈ విషయంలో ప్రజలందరికీ కూడా అప్రమత్తం. మేము పత్రిక ద్వారా, మీడియా మిత్రుల ద్వారా చెప్పేది ఏంటంటే, ఈ శివాలయానికి సంబంధించిన భూమిని కాపాడుకోవడానికి మేము ఎంత దూరమైనా పోతాం. మీరందరూ కూడా కలిసి రావాలి. మన దేవుడు, మన దేవుని భూములు, మన దేవుని మాన్యాలు మనం కాపాడుకోవడానికి మీరు ఇక్కడ గజ్వేల్ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా నడుము కట్టుకోవాలని, ఐఓసి ఇది బిల్డింగ్ పక్కనున్న ఏదైతే ఇక్కడ ఆటలు ఆడే భూమి ఉన్నదో 4 ఎకరాలు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటారు, ఫుట్బాల్ ఆడుతుంటారు, అథ్లెటిక్స్, పొద్దున మార్నింగ్ వాకర్స్ వస్తుంటారు. ఇది మెయిన్ రోడ్ పక్కన సంగాపూర్ రోడ్ పక్కన ఉన్న భూమి కాబట్టి అందరూ కూడా కమర్షియల్ వాల్యూ వస్తుందని ఈ ఎవరైతే ఈ గూండాల దృష్టి తర్వాత.
అదేవిధంగా ఇటువంటి దీన్ని ఏ విధంగా మేము మలుచుకోవాలనే ప్లాన్ వేస్తూ ఈరోజు ఈ రెండు మూడు నిన్న మొన్నటి నుంచి గత 3 రోజుల నుంచి చర్చలోకి వచ్చింది భూమి. కావున వాళ్ళు అట్లాంటిది ఏమన్నా ఉంటే ఉపసంహరించుకొని ఇది కేవలం దేవాదాయ భూమి కాబట్టి ఇది సంబంధించి ఇది దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూమే కాబట్టి దీన్ని దేవాదాయకు సంబంధించి కొనసాగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఏదైతే కాంగ్రెస్ కేవలం మున్సిపాలిటీలో ఈరోజు బీఆర్ఎస్ ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం భూములని కాజేసుకోబోయింది, ఈరోజు దాన్ని యొక్క అనుసరిస్తూనే ఈరోజు బీఆర్ఎస్ ఏదైతే కాంగ్రెస్ కూడా మేము ఎక్కడైతే భూములు ఉన్నాయో వాళ్ళు కేవలం ప్రజా సమస్యలన్నీ పక్కకు పెట్టేసి భూముల వడపోతలో మునిగిపోవడం జరిగింది. కావున ఈ యొక్క భూమి గురించి మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున ఎక్కడికైనా మేము వెళ్ళడానికి సిద్ధము. ఇది ఖచ్చితంగా దేవునికి ఏదైతే శివాలయానికి సంబంధించిందో అదే విధంగా కొనసాగుతూ ఏదైతే ఎండోమెంట్ లోనే ఉండాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా మున్సిపాలిటీ ప్రజలు ఆలోచించాలి. కేవలం కాంగ్రెస్ రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా ఈ కాంగ్రెస్ ను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కేవలం ఎక్కడ ప్రభుత్వ భూములున్నాయి, ఎక్కడ కాజేసే భూములు ఉన్నాయనే ఫోకస్ తప్ప ప్రజా సమస్యలు వాళ్ళకు లేదు. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మీరు ఆలోచన చేయాలని పట్టణ ప్రజలను మరొకసారి తెలియజేస్తూ ఈ భూమికి తెరువు వచ్చిన వెంటనే భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది పూర్తిగా దేవాదాయ శాఖకు సంబంధించి ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ మాట్లాడదా.
జై.